హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. నేనైతే ఈరోజు మీకు లాంగ్ ఫ్రాక్ కుట్టినప్పుడు పైన బ్లౌజ్ వస్తాయి కదండి, ఆ బ్లౌజ్ ఏ విధంగా అయితే అదే మార్కింగ్ చేసుకోవాలి లైనింగ్ మీద అనేసి మీకు ఈరోజు చూపించబోతున్నాను. దానికి కావలసినవి అయితే మనం మార్కర్ తీసుకోవచ్చు, స్కెచ్ తీసుకోవచ్చు, వైట్ మార్కర్ ఉంటుంది, రెడ్ కలర్ మార్కరు, బ్లాక్, చాలా అంటే చాలా కలర్స్ వస్తాయండి. కావలసినవి అయితే అవి నేను చూపిస్తున్నాను కదా, అదొకటి, ఇంకా టేపు, స్కేలు ఇవన్నీ అండి. నేను ఆల్రెడీ మార్కింగ్ చేసుకున్నాను, చూసారు కదా. మళ్ళీ మీకు తెలియాలని పొడవు అది చూపిస్తున్నాను. నేను ఎన్ని సెంటీమీటర్లు తీసుకున్నాను, ఎంత తీసుకున్నాను చూపిస్తున్నాను కదండి క్లియర్గా అయితే మీకు అర్థమవుతుందని నేనైతే అనుకుంటున్నాను. నేను ఫ్రంట్ డౌన్ అయితే 7.5 తీసాను, చూసారు కదా, 7.5 తీసాను. నేను ఆల్రెడీ నెక్ వేరే మోడల్ అనుకున్నాను, కానీ మళ్ళీ ఇది ఆలోచించి ముందు నేను ఏ నెక్కకైనా సరే పేపర్ కటింగ్ చేసిన తర్వాతే, చూసారు కదా, బకరం మీద కట్ చేసుకొని తర్వాత నేను బ్లౌజ్ మీద అనేది డిజైన్ చేసుకుంటున్నాను. మీకు ఓన్లీ చూపించడానికి కోసం అనేసి నేనైతే ఫన్ చూపిస్తున్నాను చూడండి. 2.5 అయితే నేను తీసుకున్నాను, చూసారు కదా. ఇలా పెట్టుకొని నేనైతే ఫస్ట్ డ్రా అంటే మనకి డీప్ కావాలంటే ఇంకా కిందకు పెట్టుకొని కట్ చేసుకోవచ్చు, లేదు నాకు అంతే సరిపోతుంది అనుకుంటే మాత్రం సేమ్ అలా పెట్టేసుకొని ఇలాగ పెన్సిల్తో అయినా మార్కర్తో అయినా సరే డ్రా చేసుకుంటే మీకు పర్ఫెక్ట్ సేఫ్ అనేది వస్తుందండి. నేనైతే ఆ విధంగా అయితే మార్కింగ్ చేసుకున్నాను, చూసారు కదా నెక్. మళ్ళీ మీకు కరువు స్కేల్ చాలామంది దగ్గర ఉంటుంది కదా, కరువు స్కేల్తో కూడా ఈ విధంగా అయితే నెక్ అనేది మార్కింగ్ చేసుకోవచ్చు. చూసారు కదా, మీ లోపల ఉంటుంది కదండి కరువు తీసిన దగ్గర, అక్కడ పెట్టేసుకొని మీరైతే మాత్రం ఈ విధంగా చూసారు కదా, నేను చూపించినట్లయితే మాత్రం మీరు ఈ నెక్ డిజైన్ అనేది సింపుల్గా చేసుకోవచ్చండి, ఎవరు సహాయం కూడా లేకుండా. నేనైతే అదే విధంగా అయితే టైలరింగ్ నేర్చుకున్నాను, చూసారు కదా. ఇప్పుడు నేనైతే 2 డబల్ లేయర్ పెట్టి ఫోల్డింగ్ చేసుకొని కట్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ ఒకటి, బ్యాక్ పార్ట్ ఒకటి, చూసారు కదా, బ్యాక్ పార్ట్ ఒకటి. ఈ విధంగా అయితే మొత్తం నేనైతే ఎక్స్ట్రా ఖర్చు అయితే 2 ఇంచెస్ తీసుకున్నానండి. ఇంకా అది కూడా చెప్పలేదు కదా, చూసారా. మొత్తం ఇలా అయిపోయిన తర్వాత కట్ చేసుకోవాలండి. మిగిలిన క్లాత్ తోటి హ్యాండ్స్ హాఫ్ కావాలంటే ఫుల్ హ్యాండ్స్, హాఫ్ హ్యాండ్స్ అని ఇప్పుడు చాలామంది పెట్టుకుంటున్నారు కదా, ఫుల్ హ్యాండ్స్ బుట్ట చేతులు. నేనైతే బుట్ట చేతుల కోసమని వేరే క్లాత్ పెట్టుకున్నాను, అందుకని ఇంక ఇందులో అయితే మాత్రం నేను చేతులు కటింగ్ అయితే చేయలేదు. Only front neck, back neck part ఒకటే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ చూసారు కదా, బ్యాక్కి బ్యాక్, ఫ్రంట్కి ఫ్రంట్ అని రాసుకోవచ్చు. ఫ్రంట్ దానికి ఇక్కడైతే కొంచెం హాఫ్ ఇంచ్ అయితే లోతు అనేది తీయండి ఇక్కడ, చూసారు కదా. ఇప్పుడు ఆ రెండు లైనింగ్ని కట్ చేసుకోవాలి. Front part separate, back part separate cut చేసుకొని పైన మనం ఆల్రెడీ మార్కింగ్ చేసాం కదా, అది ఇక్కడైతే ఇదైతే మార్కింగ్ పడుతుంది. అదే విధంగా కట్ చేసుకోవచ్చండి. బ్యాక్ దానికి నేనైతే 6 ఇంచెస్ అయితే డౌన్ పెట్టుకున్నాను. కరువు స్కేల్ ఇచ్చుకొని రౌండ్ అయితే తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే నేను రౌండ్ అనేది చేసుకున్నాను. క్లాత్ మీద పెట్టాకైతే నేను ఎలాగా కట్ కుట్టాలనేది నెక్స్ట్ పార్ట్లో పెడతాను. చూసారు కదా, ఈ విధంగా అయితే మనకి షేప్ అనేది వచ్చేస్తుంది. మీకు చాలామందికి కొత్తగా నేర్చుకున్న వారికి అయితే అంత ఈజీగా అయితే అర్థం అవ్వదండి. చాలానే వీడియోస్ చూడాలి. యూట్యూబ్లో నేను ఫస్ట్ టైం అయితే ఎన్నో వీడియోస్ చూశాను. ఇంకా లాస్ట్కి నాకైతే ఏదో కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానల్లో చూసి చూసి ఇన్స్పైర్ అయ్యి అలాగే ఇంకా టైలరింగ్ అనేది నేర్చుకున్నాను నా సొంతంగా అయితే అండి. నేనైతే టైలరింగ్ క్లాసులకు అయితే వెళ్ళలేదు. ఇంకా ఇకపోతే ఇక చూసారు కదా, ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ పీస్ ఇది ఉంటుంది కదండి బకరం, నెక్కి మాత్రం బకరం పీస్ అయితే వేయాలండి. ఏ మోడల్కైనా వేస్తేనే, రౌండ్కి స్క్వేర్కి వేయకపోతే పర్వాలేదండి, వేస్తేనే కొంచెం స్టిప్గా ఉంటుంది. నేనైతే ఏ దేనికైనా సరే వేసేస్తాను. ఇప్పుడు బకరం తీసుకుంటే చూసాక మనం పొడవును బట్టి ఎటువైపు మనకి వీలుగా ఉంటుంది అనేది చూసుకొని ఈ విధంగా అయితే చూసారు కదా, మనం మార్కింగ్ చేసింది పైకి కనిపిస్తుంది కదా, దాని మీద మనకు కనిపించిన పెన్తో అయినా మార్కర్తో అయినా సరే చాక్ పీస్తో అయినా సరే మనం మార్కింగ్ చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే నేను చేస్తున్నాను కదా, ఇదే విధంగా చేసేసుకుంటే చూసారు కదా, చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుందండి. ఈ డౌన్ తీయడం కూడా చాలా ఈజీ, మీకైతే కనిపిస్తుంది కదా. చూసారు కదా, ఈ విధంగా అయితే మనం నెక్ అనేది ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఒక పక్క మార్కింగ్ చేసుకుంటే అది కూడా ఇప్పుడు కనిపిస్తుంది కదా. నేను పెన్సిల్తో డ్రా చేసింది చూపిస్తున్నాను, ఇప్పుడు మళ్ళీ మార్కర్తో కూడా డ్రా చేసింది చూపిస్తున్నాను కదండి. మీకు అర్థమవ్వాలని నేనైతే ఈ విధంగా అయితే చూపిస్తున్నాను. చూసారు కదా, మనం చాలామంది చిన్నగా కట్ చేసుకుంటారు, నేనే ఫుల్గానే ఉంచేసుకుంటారు చాలామంది అయితే ఇలాగా. చూసారు కదా, ఈ విధంగా అయితే నేను బాక్స్లో గీసుకుంటా అదే విధంగా కట్ చేసుకొని ఉంచేసుకుంటాను. ఎందుకంటే లోపల బ్లౌజ్కి కదా బ్యాక్కి వెళ్ళిపోద్ది కదా, అందుకని నేను ఇంకా కట్ చేయకుండా అదే విధంగా ఇస్త్రీ చేసుకొని లైనింగ్ వాటికి కలిపేసుకొని కుట్టేసుకుంటాను అన్నమాట. మీకు పార్ట్ 2 వీడియో పెడతాను, ఎలా కుట్టుకున్నాను, ఏ మోడల్ ఇది ఫ్రాక్ అనేది మీకు నెక్స్ట్ పార్ట్లో పెడతాను. ఇది మాత్రం మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఏదైనా టైలరింగ్లో డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.